అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాథియా ఇరవై ఒకటో భాగం. రచయిత గీతాంజలి గారు. నిద్రలో కూడా అతని చెయ్యి ఆమె పొట్ట మీద సున్నితంగా వేయడంతో చిన్నగా నవ్వుకొని అసలు అభిజిత్కి తనంటే ఎందుకంత కోపమని ఆలోచిస్తూ కూర్చుంది చంద్రిక. పదకొండు దాటుతూ ఉంటే ఫోన్ వైబ్రేట్ అవ్వడంతో లేచి పక్కనే ఏదో ఆలోచిస్తున్న చంద్రిక వైపే చూస్తూ హా మార్కస్ అన్నాడు విక్కీ. సార్ వెళ్దామనన్నారు అన్నాడు. హా వస్తున్నా అని చంద్రిక వైపే చూసి మేడం వెళ్దామా అన్నాడు. ఊ అని లేచి ఆల్రెడీ ప్యాక్ చేసిన లగేజ్ తీసుకుని నడుస్తూ కన్నా అంది. హా మనం ఢిల్లీలో ఉన్న ఇంటి సెక్యూరిటీ ఆపరేషన్స్కి సిస్టమ్స్ ఎవరికైనా తెలుసా నీకు కాకుండా అని అంది. నాకు తరుణ్కి, డాడీ చీఫ్ రాబర్ట్కి, అభిజిత్కి కూడా తెలుసు అని అన్నాడు. అతనికి ఎలా అని అవి కాన్ఫిడెన్షియల్ కదా అంది. నేను అమెరికాలో, డాడీ లండన్లో ఉన్నప్పుడు ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ అయింది. వాడే దగ్గరుండి చూసుకున్నాడు. సో అని భుజాలు కదిలించి కార్ డోర్ తీసి చంద్రిక కూర్చోగానే డోర్ క్లోజ్ చేసి ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు. మదర్ వాళ్ళ ఫ్లైట్ స్టార్ట్ అయిందంట sir. Max one and half అవర్లో హైదరాబాద్లో ల్యాండ్ అవుతారు. అండ్ then అక్కడ నుంచి ఫుల్ సెక్యూరిటీతో మన వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఉంచుతారు అని మొత్తం ప్లాన్ అంతా చెప్పాడు మార్కస్. ఓకే నువ్వు రెస్ట్ తీసుకో అని కార్ ఆగడంతో డోర్ ఓపెన్ చేసి చంద్రిక చేతిని పట్టుకుని లిఫ్ట్ వైపు నడిచాడు. నిద్ర మత్తులో సెల్యూట్ చేసి అక్కడ చంద్రికను చూసి ఆశ్చర్యపోయి మేడం మీరు మీరు బ్రతికే ఉన్నారా కంగారుగా అడిగాడు వాచ్మెన్. ఎలా ఉన్నారు చిన్నగా అడిగింది చంద్రిక. నేను బాగున్నాను. మీరు చనిపోయారని అందరు చెప్పినప్పుడు నేను నమ్మలేదు మేడం. దేవుడి దయవల్ల మీకేం కాలేదు అని మాట్లాడి వెళ్ళిపోయాడు అతను. ఇంటి లోపలికి వెళ్తూ చుట్టూ చూశాడు విక్రాంత్. ఎక్కడా ఏం అనుమానాస్పదంగా లేకపోవడంతో డోర్ క్లోజ్ చేసి లోపలికి వెళ్ళాడు. అప్పటికే అన్ని రూమ్స్ డోర్ ఓపెన్ చేస్తూ ఎవరున్నారు ఇంట్లో, ఛీ ఆల్కహాల్ స్మెల్ అని తిట్టుకుంటూ డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న రూమ్ ఫ్రెషనర్ తీసి చల్లుతోంది మొత్తం. బాల్కనీలో కూర్చో, నేను క్లీన్ చేస్తాలే అన్నాడు. పొద్దు అని మొత్తం పైన పైన శుభ్రం చేసి ఈ రోజుకి అడ్జస్ట్ అవ్వు, రేపటికి నేను క్లీన్ చేస్తానంది. తర్వాత రోజు పొద్దున్నే మదర్ని కలవడానికి వెళ్ళింది చంద్రిక. తనని చూడగానే చాలా ఎమోషనల్ అయిపోయి ఏడ్చేశారు మదర్. ఆవిడ్ని కన్సోల్ చేసి పిల్లలందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టి ఆవిడతో మాట్లాడుతూ ఉంటే అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు చందు అని అడిగారు బాధగా. తెలియదు మదర్, మీరేం కంగారు పడకండి, everything will be all right, అంతా తను సెట్ చేసేస్తాడు. ఇక్కడున్నన్ని రోజులు మొహమాట పడకుండా ఉండండి మదర్, ఒక్కసారి అన్నీ సెట్ అయ్యాక మీతో ఫ్రీగా చాలా విషయాలే మాట్లాడాలంది Chandrika. Are you happy right now అన్నారు తన తల మీద చెయ్యేసి. I'm more happy than you can think of mother, నా గురించి మీరేం వర్రీ అవ్వకండి అని చెప్పి ఇంటికి బయలుదేరిపోయింది. ఇంటికి వెళ్తున్న దారిలో తరుణ్ నుండి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసింది. విక్రాంత్ హైదరాబాద్ రమ్మన్నాడు, నా కార్ పంచర్ అయిందని లొకేషన్ సెండ్ చేసి పిక్ చేసుకుంటావా అని పెట్టాడు. భయ్యా కాచిగూడ మెట్రో స్టేషన్ వైపు కార్ తీసుకుని వెళ్ళండి అని అంది చంద్రిక. మేడం సార్ ఏమంటారు అన్నాడు. అతను సార్తో నేను చెప్తానులేండి, మీరు పదండి అని అంది. ఆ అని మెట్రో స్టేషన్ దగ్గర కార్ ఆపాడు. ఇక్కడే అన్నారు. వీడెక్కడా కనిపించడం లేదని కార్ దిగి చూస్తూ ఉంటే తన నోటికి అడ్డంగా కర్చీఫ్ రావడం, చంద్రిక స్పృహ కోల్పోవడం, క్షణాల్లో వాళ్ళు తనని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవడం ఒకేసారి జరిగిపోయింది. చంద్రిక కార్ దిగి ఎంతసేపు అవుతున్నా కూడా మళ్ళీ రాకపోవడంతో భయమేసి మార్కస్కి కాల్ చేశాడు డ్రైవర్. సార్, మేడం ఫ్రెండ్ను కలిసి తీసుకొస్తానని కార్ దిగి చాలాసేపైనా ఇంకా రాలేదు సార్, చుట్టూ చూసినా ఎక్కడా కనిపించలేదన్నాడు డ్రైవర్. What? నిన్ను పంపించింది దేనికి? గాడిదలు కాయడానికా? వెళ్ళి వెతుకు అని కోపంగా చెప్పాడు విక్రాంత్. ఓకే సార్ అని అంటూ కంగారుగా చెప్పి చంద్రికను వెతికే పనిలో పడ్డాడతను. స్పృహ కోల్పోయిన తను మళ్ళీ కళ్ళు తెరిచేసరికి విక్రాంత్ ఒడిలో ఉంటే, అదేంటి తరుణ్ వస్తానన్నాడు కదా, వెళ్ళాను కదా అని లేచి కూర్చుంది అయోమయంగా. కంగారు పడకు, ఆ అభిజిత్ గాడి కోసం ఎంక్వైరీ చేస్తున్నామని తెలిస్తే నిన్నేమైనా చేస్తాడని కావాలని మేమే ఫేక్ టెన్షన్ క్రియేట్ చేశాం. సో ఖచ్చితంగా మన మనుషుల్లో వాడి మనుషులు ఉంటారు. ఈ మ్యాటర్ని వాడికి లీక్ చేస్తారు. నా గెస్ కరెక్ట్ అయితే ఆల్రెడీ వాడికి లీక్ అయ్యే ఉంటుంది. వాడు వాడి వేట మొదలు పెడితే అదే సమయంలో మనం పంజా విప్పుతాం అంతే అన్నాడు విక్కీ. ఓ గాడ్, దీనికోసం ఆ మత్తుమందు కూడా ఇచ్చారా అయితే అని ఆశ్చర్యంగా అడిగింది. నో నో, అది హెర్బల్ స్లీపింగ్ పౌడర్, హెల్త్కి ఏం ఎఫెక్ట్ ఉండదు అండ్ కొంచెం రియాలిటీకి దగ్గరగా ఉండాలి కదా అన్నాడు విక్రాంత్. అసలు నా ప్రెగ్నెన్సీ బ్రెయిన్ చూడు ఎలా ఉందో, కనీసం తరుణ్ అయితే కాల్ చేస్తాడని కూడా ఆలోచించలేదు నేను అని అంటూ తల కొట్టుకుంది Chandrika. Have some food and tablets వేసుకో, టైం అవుతోంది. ఒక పక్క ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూనే విక్రాంత్ ఆమెతో చెప్పాడు. నువ్వు తిన్నావా అని అడిగింది. లేదు ఇంకా, I will have అన్నాడు. పర్లేదు అని ఫుడ్ కలిపి అతనికి తినిపిస్తూ మదర్తో మాట్లాడాను. వాళ్ళ కళ్ళల్లో భయం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది కన్నా, ఏం చేసి బెదిరించారో మరి అంది చంద్రిక. నేను మాట్లాడాను మదర్తో. మీ హోంలో పది మంది పిల్లల్ని కిడ్నాప్ చేసి చంపేస్తామని బెదిరించారంట. పాపం ఆ పది మంది పిల్లలు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అట. అయినా ఈవిడ వినకపోయేసరికి ఒక బ్లైండ్ అమ్మాయిని రేప్ చేసి మీ హోమ్ ముందే వదిలేసి వెళ్ళిపోయారంట. ఆ పిల్ల బాడీలో సైమన్ శాంపిల్స్ తీస్తే పది మంది ఉన్నాయట. వాళ్ళెంత క్రూరంగా బిహేవ్ చేశారో ఆమె శరీరం మీదనే తెలుస్తూ ఉంటే మిగతా పిల్లల జీవితాలతో రిస్క్ చేయలేక వెళ్ళిపోయారంట. నిన్ను ఫేస్ చేయాలంటే చాలా గిల్టీగా ఉందని చాలాసేపు బాధపడ్డారు అని అన్నాడు విక్కీ. చిన్న పిల్ల మీద పది మంది పశువుల్లా పడిపోయారా? నిజంగా మనుషులంటే భయం వేస్తోంది కన్నా. ఆడపిల్లగా పుడితే ఇంత పాపమా అనిపిస్తోంది. చా అని తల విదిలించుకొని అన్నం తినకుండా లేస్తూ ఉంటే తనని ఆపి భోజనం తినిపిస్తూ, అందరూ అలానే ఆగిపోతే ఎలా? I want you to be the voice for voiceless. వాళ్ళకి అడిగే ధైర్యం లేదేమో, వాళ్ళకి నువ్వు ధైర్యం అవ్వాలి. అందరి అమ్మాయిలకి నువ్వు సహాయం చేయలేకపోవచ్చు, కానీ ఎవరైనా ఒక్క అమ్మాయికి మనం హెల్ప్ చేసినా అదే మన జీవితానికి చాలు. వాళ్ళ కష్టాలు నీతో చెప్పుకొని నీ నుండి ఒక ఆసరా కోరుకునే ధైర్యంగా నువ్వు మారాలి మైసమ్మ.
పొద్దున్న లేస్తే చాలు రేప్ అని, అటాక్, మొలెస్టేషన్ అని, ఈవ్ టీజింగ్ అని ఒకటే న్యూస్. ఇవన్నీ లేని ఒక ప్రపంచం తయారు చేయడం కష్టమే కానీ మనం ప్రయత్నిస్తే మన ఇంటి నుండే మొదలవ్వచ్చు. అమ్మాయిలకి భద్రతగా వేరే అబ్బాయిలు అక్కర్లేదు. వాళ్ళ ఆత్మరక్షణే చాలని అందరికీ తెలిసేలా చెయ్యాలి. ఆ బాధ్యత నీకంటే సరిగ్గా ఎవరూ నిర్వర్తించలేరు. ఇలాంటి అటాక్స్ జరిగినప్పుడు పరువు అని, మర్యాదని వేరే వేరే ముసుగులు వేసుకుని రియాలిటీ నుండి దూరంగా పారిపోతున్నారు జనాలు. ఇండియాలో ప్రతి క్షణం ఒక ఏడు మంది ఆడవాళ్ళు మొలెస్టేషన్కి గురవుతున్నారని రిపోర్ట్స్ చెప్తున్నాయి. కానీ ఎన్ని పోలీస్ స్టేషన్ల వరకు వెళ్తున్నాయి? మనం రియాక్ట్ అవ్వకుండా ఉన్నంత కాలం ప్రజలు ఇలా కుక్కల్లా బిహేవ్ చేస్తూనే ఉంటారు. కానీ మన జీవితం అలాంటి కుక్కల చేతిలో విస్తరి కాకుండా ఉండాలి అంటే పోలీస్ కంప్లైంట్ చేయాలి, వాళ్ళని ఎదుర్కోవాలి అనే మార్పు ప్రజలలో రావాలి. వాళ్ళని మనం అలా ఎడ్యుకేట్ చెయ్యాలి అని అన్నాడు విక్కీ. అసలు పుస్తకాల్లో తప్ప బయట ఎక్కడా ఇలాంటి మనిషిని చూస్తాను అని కూడా నేను కల్లో కూడా అనుకోలేదు. కానీ తన ఎన్ని జన్మల అదృష్టమో తన భర్తగా తన జీవితాన్ని మరింతగా రంగులమయం చేయడానికే వచ్చాడు. ముందుకు వంగి అతని నుదుటిన ముద్దిచ్చి, I don't care నా కడుపులో ఉన్న బేబీ ఎవరి బిడ్డో, but let me tell you something. ఈ బేబీ పెరిగి పెద్దయ్యాక మాత్రం ఖచ్చితంగా నీలాంటి ఒక తండ్రి దగ్గర పెరిగినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. I am so sure about it. మొన్న అమ్మాయి కావాలన్నావు కదా, నేను ఇప్పుడు చెప్తున్నాను, నాకు అమ్మాయే కావాలి. తను నీలాంటి ఒక ఫాదర్ దగ్గరే పెరగాలి అంది చంద్రిక. ఉష్, భారీ ఎమోషనల్ సెషన్ అయిపోయింది. అర్జెంటుగా ఒక జోక్స్ బుక్ తీసి జోక్ చదివేయాలి, లేదంటే ఇన్ని ఎమోషన్స్ని క్యారీ చేయలేం బాబా అన్నాడు విక్కీ. ఇప్పుడేగా ఇంత బారున పొగిడాను, కనీసం మొహమాటానికైనా ఒక పావుగంట అయినా అలా విక్రాంత్ మాధవ్ రెడ్డిలా బిహేవ్ చేయకన్నా గడ్డం కింద చెయ్యి పెట్టి బ్రతిమలాడింది. వాళ్ళ మాటల్లో వాళ్ళు ఉన్నప్పుడే తరుణ్ కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టాడు విక్కీ. విక్కీ, ఈ అభిజిత్ గాడు ఫుల్ తేడా కొడుతున్నాడు నాకు. అసలు లాస్ట్ ఐదు నెలల నుండి వాడి ఫైనాన్షియల్ బిజినెస్ ప్లాన్స్ చాలా అడ్డదిడ్డంగా ఉన్నాయి. డైరెక్ట్గా వాడి అకౌంట్ నుండి ఏమీ చెయ్యటం లేదు. కానీ వాడి రైట్ హ్యాండ్ ఆ మూర్తిగాడు ఉన్నాడు కదా, వాడి పెళ్ళాం పేరు మీద హైదరాబాదులో ఒక హోటల్ని కొన్నాడు. అదే హోటల్లో చంద్రిక అని ఆపేశాడు తరుణ్. మ్యాటర్ అర్థమై ఇంకా తీక్షణంగా వినడం మొదలుపెట్టాడు విక్కీ. ఆ తర్వాత కూడా మూర్తిగాడి అకౌంట్ నుంచే కోటి రూపాయలు డైరెక్ట్ ట్రాన్సాక్షన్ చేశాడు. అది ఎవరో కానీ క్రాస్ చెక్ చేస్తే హైదరాబాద్లోనే మోస్ట్ నోటరియస్ క్రిమినల్స్ అని తెలిసింది. వాళ్ళకి తను సుపారీ ఇచ్చిన రెండు రోజుల తర్వాతే హోమ్ నుండి మదర్ డబ్బులు తినేసి వెళ్ళిపోయారు అనే న్యూస్ వచ్చింది. అంతేకాదు, వాడి ఆఫీస్లో ఏమీ తెలియని శానిటేషన్ వర్కర్స్కి డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత హైదరాబాద్లో ఏవేవో అకౌంట్స్ వేయిస్తున్నాడు. అవన్నీ ఆల్మోస్ట్ చంద్రిక ఇల్లు, ఆఫీస్, హోమ్, వాటి చుట్టూ ఉన్న మనుషుల అకౌంట్సే. ఒక విధంగా వాడికి స్వామి కార్యం స్వకార్యం రెండూ అయిపోతున్నాయి. అటు బ్లాక్ మనీలా పెంచేస్తున్నాడు, ఎవరికీ డౌట్ రాకుండా ఏమీ తెలియని అమాయకులను ఇరికిస్తున్నాడు. లీగల్గా వాడి వైపు నుండి మనం ఏం చేయలేం. వాడంతా చాలా ప్రిపేర్డ్గా ఉన్నాడు. ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి నాకు చాలా టైమే పట్టింది. కానీ దేవుడి దయ వల్ల మన కంపెనీలో వాడి కంపెనీతో కలిసి చేసిన టైఅప్ ప్రాజెక్ట్కి సబ్మిట్ చేసిన IT పేపర్స్లో వాడి అకౌంట్స్ ఉండడంతో కాస్త ఈజీ అయ్యింది. నువ్వు వాణ్ణి స్పై చేస్తున్నామని వాడికి కనుక తెలిస్తే వాడి సెక్యూరిటీ సిస్టమ్స్ ఇంకా కష్టంగా మార్చేస్తాడు. కానీ వాడే హండ్రెడ్ పర్సెంట్ ఇందులో క్రిమినల్. వాడిని ఊరికే వదలకూడదు. దొంగ నా కొడుకు అన్నాడు తరుణ్ ఆవేశంగా. అవన్నీ వింటూ ఒక కార్నర్ స్మైల్ ఇచ్చాడు విక్కీ. ఆ అమ్మాయి చంద్రికని ఎవరో కిడ్నాప్ చేశారు. వెతకండి. ఆ భార్గవ్ గారిని వెతికి పట్టుకోండి. వాడికి మాత్రమే తను ఎక్కడుందో తెలుసు. కమాన్ క్విక్ అన్నాడు అభిజిత్. అన్న, భార్గవ్ గారు కూడా మూడు రోజుల నుంచి కనిపించడం లేదట. వాడా? అయితే ఛాన్స్ లేదు. వాడే, వాడి దగ్గరే తనుంది. వెళ్ళి వెతకండి అన్నాడు అభిజిత్. అదెక్కడ లాజిక్ అన్నట్టు చూశారు చుట్టూ ఉన్న వాళ్ళంతా. వాడి మీద మనకి డౌట్ రాకుండా వాడే తప్పించుకొని వెళ్ళిపోయినట్లు క్రియేట్ చేశాడు. కానీ వాడెక్కడికి వెళ్ళిపోలేదు. తనను తీసుకుని పారిపోయాడు అంతే. అయినా ఇదంతా జరుగుతూ ఉంటే ఆ విక్కీగాడు ఏం చేస్తున్నాడు? అనుమానంగా అడిగాడు అతను వాళ్ళ వైపే. అతను కూడా వెతుకుతున్నారు సార్. లేదు, వాడికంటే ముందే మనకే దొరకాలి. ఎలాగైనా సరే ఆ అమ్మాయిని వెతికి నా కాళ్ళ దగ్గర పడేయండి అని అంటూ ముందుకి వెళ్తూ ఒక్క నిమిషం ఆగి వాణ్ణి తక్కువ అంచనా వేయటానికి లేదు, వాడి మీద ఒక కన్ను వేసి ఉంచండి అన్నాడు అభిజిత్. సరే అన్నట్టుగా తలూపారు అతని మనుషులు. ఆ పాకెట్ నుంచి ఫోన్ తీసి విక్కీకి కలిపాడు అభిజిత్. ఆ అభిజిత్ చెప్పరా అన్నాడు విక్కీ. ఏం చేస్తున్నావు? ఎక్కడ ఉన్నావు? అసలు కనిపిస్తూనే లేవు అన్నాడు అభిజిత్. చంద్రిక కనిపించడం లేదు డాడీతో అనుకోగానే తనని సెర్చ్ చేయాలని అక్కడే ఉన్నామన్నాడు. కనిపించడం లేదా? ఏమైంది? కంగారు నటిస్తూ అడిగాడు అభిజిత్. ఏమో తెలియదు కదా అని పక్కనే కూర్చున్న చంద్రిక నడుము చుట్టూ చేయేసి గిల్లాడు. ఆ అని అరిచేలోపు తన నోటిని మూసేసి పెదవుల మీద చిన్నగా ముద్దిచ్చాడు. మరెలా? ఏముందిరా, ఏదో కాలేజ్ అప్పుడు ఇష్టమని అనుకున్నాను కానీ ఆ పిల్లతో తన పొగరుతో వేగడం చాలా కష్టంలే అన్నాడు. అదేంటి? ఆశ్చర్యంగా అడిగాడు. ఏమోరా, అయినా ఆమె ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడే చిరాకొచ్చింది. ఈ వయసులో ఎంజాయ్మెంట్ అవి బానే ఉంటాయి కానీ ఇప్పుడే ఈ తల్లిదండ్రి ఏంట్రా చిరాగ్గా. అయినా నాకంటే పెద్దవాడివి, నీకే పెళ్లి కాలేదు, మరి తనకి నాకెందుకు చెప్పు ఇదంతా? తనకి నాకు పెళ్ళైందని నాకు తప్ప ఇంకెవరికీ తెలియదు. తను ఎలాగూ లేదు, నేనెవరికీ చెప్పను అన్నాడు విక్కీ. కానీ ఇంత సడన్గా ఈ ఆలోచన ఏంట్రా? ఏంటంటే ఏమని చెప్తాంరా? నాకున్న ఇన్ని వేల కోట్ల ఆస్తిని ఎవడికి పుట్టిందో తెలియని ఒక బిడ్డ పేరు మీద ఎలా రాస్తాను? నేనన్నాను. ఆ బిడ్డని కనని తర్వాత ఏదో ఒక అనాథాశ్రమంలో వదిలేస్తే తనని భార్యగా స్వీకరిద్దామని అనుకున్నాను. కానీ తనేమంటోంది, వేరొక బిడ్డ పుడితే ఈ బిడ్డని బాగా చూడలేవని వేరొక బిడ్డనే వద్దంటోంది. నేను ఒప్పుకుంటానా చెప్పు? అందుకే చాలా రోజులుగా మా ఇద్దరికి గొడవలు అవుతున్నాయి అని అన్నాడు. అవునా? This is too much uncle ముందే అన్నారు అందుకే అన్నాడు అభిజిత్.
సరే మీటింగ్ ఉందిరా, తర్వాత మాట్లాడతా అని కాల్ కట్ చేశాడు విక్కీ. భలే యాక్టర్ కదా నువ్వు, శభాష్ అని బుగ్గలు లాగింది. వాడు నమ్మడు, ఖచ్చితంగా సెకండ్ వెరిఫికేషన్ చేస్తాడని ఫోన్ తీసి తరుణ్కి కాల్ చేశాడు విక్కీ. ఆ చెప్పు మ్యాడీ అన్నాడు తరుణ్. ఏం చేస్తున్నావురా? ఏముంది, నువ్వు చెప్పినట్టే ఆ వర్క్ చేస్తున్నాను. వెళ్తా వెళ్తా అన్నాడు తరుణ్. అది కాదురా, ఆ అభిజిత్ గాడు పార్టీకి పిలుస్తాడనుకుంటా. స్క్రిప్ట్ గుర్తుందిగా? పిలుస్తాడు కాదు, పిలిచేశాడు. వెళ్తా అని అన్నాడు. వాడికి మందు కాదు ఎండ్రన్ కల్పిస్తా. అసలు వాడితో నవ్వుతూ మాట్లాడటానికే నాకు పరమ కంపరంగా ఉంది. కానీ అసలు ఎందుకురా ఇదంతా? సెక్యూరిటీ గన్ నుండి ఒక్క బుల్లెట్ పోతే వాడెవడో ఎవరికీ తెలియకుండానే వాడు చచ్చిపోతాడు కదా అని అన్నాడు తరుణ్. అలా ఎలా పోతాడురా అంత సులువుగా? వాడి చావే ఒక శుభానికి ఆరంభం కావాలి. ఎన్ని కష్టాలు పెట్టాడు, కడుపుతో ఉన్న అమ్మాయిని ఎన్ని పరుగులు పెట్టించాడు. వదిలేస్తానా? వాడు మొదలుపెట్టిన అష్టదిగ్బంధనం మనం ముగిస్తాం. ఈ కన్ఫ్యూజన్ వాడికి అర్థమయ్యేలోపే మనం అనుకునేది జరగాలి. ఎక్కడా మాట తూలకు, మందు తాగకు అన్నాడు విక్కీ. తాగన్లే, మీరు జాగ్రత్త. ఢిల్లీ ఎప్పుడు వస్తున్నారన్నాడు. రెండు మూడు రోజుల్లో స్టార్ట్ అవుతాం అని అన్నాడు విక్కీ. సరే పార్టీకి వెళ్ళొస్తా అన్నాడు. హా సరే అని కాల్ కట్ చేశాడు విక్కీ. అంకుల్ ముందే అన్నారని వాడు అంటున్నాడేంటి? మా డాడీ ఏమైనా అన్నారా నీతో? నాతో నాతో ఏమైనా ఎందుకంటారు అని అంది. ఏదో అనే ఉంటారు. నాకు దూరంగా వెళ్ళిపోమని చెప్పారా అని సూటిగా అడిగాడు. లేదు అంది. అబద్ధాలు వద్దన్నానా? Okay fine. అప్పుడు మీ అత్త వచ్చి చెప్పారు. కానీ మొన్న మీ నాన్నగారు వచ్చినప్పుడు ఆయన నన్ను కంప్లీట్గా యాక్సెప్ట్ చేశారు. బట్ అతను మనిద్దరం పేరెంట్స్ అవ్వబోతున్నామని అనుకుంటున్నారు. అది నిజం కాదు అని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో గాని అని అంది చంద్రిక. ఎలా రియాక్ట్ అయినా సరే నా నిర్ణయం మారదు. ఇవన్నీ ఎందుకు అని ఈసారి నేను కూడా దూరంగా నీకు పారిపోవాలని అనుకోవడం లేదు కన్నా. నా ఆనందం నీ దగ్గరే ఉంది. ఎన్ని సంవత్సరాలు అయినా సరే నా మనసు మారదు. ఆ విషయం ఇన్నేళ్లలో నాకు అర్థమైంది. ఆయన అంగీకారం లేకపోతే వచ్చినంత వరకు ఎదురు చూస్తాను. నువ్వు ఎలాంటి భయం పెట్టుకోకని నుదుటన ముద్దిచ్చి లేచింది. హాయిరా తరుణ్. భుజం చుట్టూ చెయ్యేశాడు అభిజిత్. నరం నరం పీకి దారంలాగా పోగులు చుట్టేయాలనిపించేంత కోపం వస్తుంటే బలవంతంగా కంట్రోల్ చేసుకుని నమస్తే అభిజిత్ గారు అన్నాడు. ఏంట్రా కనీసం విక్కీ లేడంటే పార్టీ చేసుకునే వాళ్ళం కదా, వాడుంటే పార్టీ వద్దు అని అదని ఇదని ఇంతవరకు గ్లాస్ పీక్తాడు అని అన్నాడు. ఎక్కడా ఎప్పుడు వెళ్ళాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, అన్ని పనులు నా నెత్తిన పడేశాడు, విసుగొచ్చేసింది నాకు అన్నాడు తరుణ్. అదేంటి? ఏమో సార్, హైదరాబాద్ వెళ్ళారనే తెలియదు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నంత వరకు ఒక గోల, పెళ్ళయ్యాక ఒక గోల, ఒకటే గొడవలు. నాకే చిరాకొచ్చింది. అరే అంతా కలిసి ఉండటం ఇష్టం లేని వాళ్ళు ఎందుకు ఆ పెళ్లి గోల? హైదరాబాద్ వెళ్లే ముందే విడాకులు ఇవ్వడానికి తీసుకుని వెళ్ళానన్నాడు. మరేమో నాకైతే ఏం తెలియదన్నాడు తరుణ్. ఛా పాపంరా, వాడి లైఫ్లోకి ఎలా వచ్చిందో ఈ అమ్మాయి అన్నాడు. అది సరే గాని ఆ అమ్మాయి కడుపుతో ఉందని అంటున్నప్పుడే అబ్బా ఆ విషయం అడగకు.
నాకు చిరాకు. ఎవరి బిడ్డని కడుపులో మోస్తుందో ఈ కూడా తెలియకుండా అసలు అలాంటి వారిని ఎక్కడైనా చూస్తావా? ఏంటో నా బ్రతుకు. ఈ గోలంతా నా కళ్ళ ముందే నడుస్తోంది అని వోడ్కా తీసుకున్నట్టు నటిస్తూ పక్కనే పడేశాడు తరుణ్. గ్లాసుల మీద గ్లాసులు లేపేస్తుంటే తనని అడ్డుకోవడం మానేసి చూస్తూ ఉన్నాడు తరుణ్. రేయ్ వెళ్ళొస్తారా అని తూగుతూ బిల్ పే చేసి బయటికి నడిచాడు అభిజిత్. అప్పటి వరకు నటిస్తున్న వాడు కాస్త ఒక్క నిమిషం ఆగి ఫోన్ తీసి ఎవరికో స్టార్టెడ్ అని మెసేజ్ చేసి వెళ్ళిపోయాడు తరుణ్. అభిజిత్ కార్ డ్రైవ్ చేస్తూ మధ్యలో సిగరెట్ కోసం ప్యాకెట్ తడుముకుంటూ చూసేలోపే ఒక క్షణం అతని కారు వైపుగా స్పీడ్గా దూసుకుంటూ వచ్చింది లారీ. ఏ ఏయ్ అని స్టీరింగ్ చుట్టూ చేతులు బిగించి కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంటే అది ఇంకా స్పీడ్గా అతని కారు వైపే రావడం గమనించి ఊపిరి బిగబట్టి ఇంకా స్పీడ్ పెంచేశాడు. అతని కార్కి డాష్ ఇచ్చి వెళ్ళిపోయాడు ట్రక్ డ్రైవర్. ఆ క్షణం ఆ ట్రక్ ఇచ్చిన డ్యామేజ్ కంటే అతని టెన్షన్ ఎక్కువ అవడంతో చేతులు పనిచేయడం ఆపేశాయి. స్టీరింగ్ మీదున్న చేతులు పనిచేయడం ఆగిపోతే నేరుగా వెళ్లి చెట్టును గుద్దేశాడు అభిజిత్. కారు నుండి రివ్వున మంటలు ఎగిరిపడ్డాయి. కథ ఇంకా ఉంది. మరి అభిజిత్ నిజంగా చంద్రికని బలవంతం చేశాడా? దీనన్నిటి వెనుక ఉన్నది అభిజిత్తేనా? మరి విక్రాంత్ ఇప్పుడు అభిజిత్ని ఏం చేయబోతున్నాడు? విక్రాంత్కి అభిజిత్ యాక్సిడెంట్ అయింది కదా, అది విక్రాంతే చేయించాడా? లేదా ఇంకేదైనా జరగబోతోందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.